హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు నేను నా కిచెన్లో పక్కా తెలంగాణ వంటకం నంబర్ 1 వచ్చేది ఏంటో తెలుసా? సర్వపిండి. సర్వపిండి చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఈ సర్వపిండిలోకి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి వేసుకోవాలంటే, ఇది కరివేపాకు, ఇది అల్లం వెల్లుల్లి ముద్ద. అల్లం వెల్లుల్లి ముద్దను డైరెక్ట్గా వేసుకోకుండా నేను ఒక దాంట్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటా ఇందులో అల్లం వెల్లుల్లి ముద్దలో. ఎందుకు అంటే అది ఒక చోట కలిసి ఒక చోట కలవకుండా ఉంటుంది కదా, సో ఇలా వాటర్లో యాడ్ చేసుకొని వేసుకుంటా ఫ్రెండ్స్. తర్వాత రుచికి సరిపడంత కారం, ఒక 2 గ్లాసుల సర్వపిండికి బియ్య పిండికి ఒక 3-4 చెంచాల కారం, అంటే తగినంత, ఎవరు ఎంత తింటే అంత. ఇప్పుడు కారంకి తగినంత ఉప్పు, కొంచెం పిండికి కూడా ఒకటి ఉప్పు పడుతుంది ఫ్రెండ్స్. సో ఇందులోనే నువ్వులు కొంచెం అంత ఎక్కువనే వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా మంచిగా కమ్మగా ఉంటుంది. పచ్చి శనగపప్పు అంటే నానబెట్టుకుంటాం కదా మనం శనగపప్పు, నానబెట్టుకున్న శనగపప్పు.
నానా చెప్పు.
తర్వాత
నానా
ఉల్లిపాయ ముక్కలు, తురుముకున్న ఉల్లిపాయ
లేదు నానా, అయ్యో సర్వపిండి అలా పెట్టేది అలా మాట్లాడుతుంది.
ముక్కలు ప్లస్ ఇది ఉల్లాకు. చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఉల్లికాడలు అంటారు.
నేను మాట్లాడుతాను నాన్న, ఒక్క నిమిషం ఉన్నది కిచెన్లో ఉన్నది.
ఉల్లాకు ఇట్లా చాపుడు ఇవి. తర్వాత ఇదేంటిది, ఉల్లాకుని ఇట్లా చిన్న చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నా. తర్వాత కొత్తిమీర ఆకు ఇవి వేసేసుకున్నా. బియ్యం పిండిలో ఫ్రెండ్స్ ఒక 2 పెద్ద గ్లాసుల బియ్యం పిండికి ఇవన్నీ వేసేసుకున్నా. ఇవి వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి దీంతోనే ఫ్లేవర్ ఎక్దమ్ తయారవుతుంది, సూపర్ ఉంటుంది. ఇదేంటంటే కొన్ని ధనియాలు, కొంచెమంత ఉల్లిగడ్డ, తర్వాత జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక ఉల్లిగడ్డ, జీలకర్ర 3 కలిసి పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అంటే ఇట్లా కచ్చా పచ్చాగా వేసుకోవాలి, ఫుల్ పేస్ట్ అవసరం లేదు ఇట్లా. ఇప్పుడు ఇందులో ఇందాకటి దాంట్లోనే ఇది వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఏంటంటే అల్లం వెల్లిపాయ ముద్ద దీంట్లోనే మొత్తం కలిపి వేసుకుంటున్నా.
పాలు పాలట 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 కావన్నా?
అయితే ఇదంతా ఇప్పుడు ఇందులో వేసేసుకొని
కావాలంట నాన్న.
మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
సైగ చేసింది కావాలి అని చేయితోని.
అది కూడా ఓన్లీ చల్లటి నీళ్ళతోనే కలుపుకోవాలా ఫ్రెండ్స్, ఓకేనా? వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లటి నీళ్ళతోనే మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్ మనము.
అందులో కూర్చోండి.
ఫ్రెండ్స్ మనం ఇందాక కలుపుకున్నది ఇలా ఇలా ఇంత మెత్తగా చేసుకోవాలా, మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఈ ముద్దని కొంచెం కొంచెం, అంటే ఒక చపాతి పిండి అంత తీసుకుంటాం కదా, అంతకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనుకోండి సైజు. ఇంత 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 ముద్దలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న ముద్దలని ఇలా ఇలా ముద్దలు చేసుకొని కొంచెం అంటే ఒక 2 చెంచాలంత నూనెని, టేబుల్ స్పూన్ల నూనెని వేసుకొని, అంటే నేను మాత్రం ఇట్లాంటి గిన్నెలకు పర్ఫెక్ట్ ఉంటుంది, రొట్టె పెంక కానీ లేదంటే ఇట్లాంటి వెడల్పున్న గంజుల గిన్నెలకే మంచిగా ఉంటుంది. కానీ ఇట్లా కూర గిన్నెలు, అన్నం గిన్నెలలో సర్వపిండి పెట్టుకోవద్దు, అసలే మంచిగా ఉండదు. వెడల్పుగా ఉండాలి ఏదైనా సరే. ఇంకా ఇత్తడివి లేదంటే ఇలా ఇనుపవి ఇట్లాంటివి అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. సో నేను ఫస్ట్ ఫస్ట్ అయితే దీంట్లో అంటే రొట్టె పెంకలో వేస్తున్నా. వేసి నూనెను ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నా మొత్తము ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ముద్దను తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ ముద్దని దీనికి ఇలా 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 చుట్టూతా ఒత్తుకుంటాను, ఇట్లా మొత్తం ఒత్తుకుంటాను. అంటే ఈ అడుక్కు నూనె ఎందుకు వేసినామంటే ఇది దానికి అతుక్కోకుండా, ఈ పిండి దీనికి అతుక్కోకుండా వేసినాం మనము. సో ఇప్పుడు కొంచెం ఇలా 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 స్ప్రెడ్ చేసిన తర్వాత మనం దీనికి హోల్స్ పెట్టుకోవాలి. ఇట్లా పల్చగా, మందం ఉంటే మంచిగా ఉడకదు ఫ్రెండ్స్. పల్చగా చేసుకున్న తర్వాత దీనికి ఇలా ఒక 5-6 హోల్స్ పెట్టుకొని ఇట్లా ఆ హోల్స్లో కూడా ఆయిల్ వేసుకోవాలి కొంచెం కొంచెం. అంటే మంచిగా ఇది లోపలికి పోయి మంచిగా ఉడకడానికి ఇలా ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇప్పుడు దీనిని ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని సిమ్ మంట మీదనే నేను పెట్టుకోవాలి. మరి హై మంట మీద పెడితే ఏమవుతుందంటే తొందరగా మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇలాంటిది ఏదన్నా లిడ్ లాంటిది దీని మీద పెట్టేసుకోవాలి. కొంచెం అంటే పూర్తిగా సిమ్ కాదు, హై కాదు, మీడియం రేంజ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, మంచిగా ఉడికిపోతుంది. అప్పుడు 5 మినిట్స్ తర్వాత రివర్స్ వేసుకోవాలి సర్వపిండిని. సేమ్ ఇంకొక గిన్నెలో ఇలాగే ఒత్తుకొని మళ్ళీ ఇంకొక పక్కన స్టవ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది ఒక వైపున ఇలా కాలింది. దీనినే మనం ఆపోజిట్ వేసేసుకోవాలా. ఆపోజిట్ వేసుకున్న తర్వాత కూడా ఒక 5 నిమిషాలు, అంటే ఒక సైడు 5 నిమిషాలు, ఇంకా రివర్స్ కూడా 5 నిమిషాలు మంచిగా కొంచెం మీడియము మంట మీద ఉడికితే మంచిగా ఉడుకుతుంది బియ్యం పిండి మొత్తము. సర్వపిండి అప్పుడు తినడానికి రెడీ అవుతుంది. వెయిట్ చేద్దాం ఒక్క 5 నిమిషాలు. పక్కన ఇది అవుతుంది ఇంకొకటి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెండు కంప్లీట్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ వేడి వేడి సర్వపిండిలను సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడు సర్వపిండి రెడీ అయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న నువ్వులు చూడండి ఎంత మంచిగా కనబడుతున్నాయో. ఇవన్నీ నువ్వులు, శనగపప్పు, ఉల్లికాడలు, ఇవన్నీ నేను చేసిన ప్రాసెస్ చాలా రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. తెలంగాణ వంటకాలలో ఫస్ట్ వంటకం రుచికరమైనది ఏది అంటే అన్నిటికన్నా ముందు సర్వపిండి ముందు ఉరికొస్తుంది. ఇది అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు నా రెసిపీ సర్వపిండి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వంటకం ఇది సర్వపిండి.